ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ పిడపర్తి కృష్ణమూర్తి శాస్త్రి గారు రచించినటువంటి భగవత్ కృప అనేటువంటి వ్యాసంలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. రామకృష్ణాద్యవతార సమయములందు ప్రజలందరూ వారిని అవతార పురుషులుగా గ్రహింపలేదు. దివ్య జ్ఞాన సంపన్నులకు మహర్షులు కొందరు మాత్రమే అట్టివారును గ్రహింపగలిగిరి. శ్రీరామచంద్రమూర్తిని మహర్షులు నీవు లోకరక్షణార్థం అవతరించిన భగవంతుడు అన్నప్పుడు ఆత్మానం మానుషం మన్యే అని నన్ను నేను మానవునిగానే తెలుసుకుంటున్నానని శ్రీ రామచంద్రుల వారు చెప్పి ఉండిరి. అట్లు శ్రీకృష్ణ భగవానుడు తల్లి అయినటువంటి యశోదకు మృద్భక్షణ ప్రస్తావనమున విశ్వరూపమును చూపియు వైష్ణవమాయే ఆ అజ్ఞానము ఆ జ్ఞా అజ్ఞానమును పోగొట్టెను. పాండవ కౌరవ సంధికై వెళ్ళి విరాట్ స్వరూపమును శ్రీకృష్ణ భగవాను చూప దుర్యోధనుడు ఇంద్రజాలముగా భావించెను. కానీ శ్రీకృష్ణుని గోవర్ధనోద్ధరణము, దావాగ్ని రక్ష భక్షణము మొదలగు అమానుష్య కృత్యములచే భగవంతుడని పురాణములు నిరూపించి ఉన్నవి. జనన ప్రభృతి అవతార సమాప్తి పర్యంతము వారు చేసినటువంటి అమానుష కృత్యములను పురాణములు ప్రతిపాదించున్నవి. అందు శక్తి సామర్థ్య కృత్యములే గాక మహిమాతిశయము చేతను, దయా స్వభావము చేతను, ధర్మ రక్షణ తత్పరత్వము చేతను చేసిన కృత్యములు, అక్రూరునకు నిజరూప దర్శనము, కుబ్జానుగ్రహము చే సౌందర్యదానము మొదలగునటువంటి అమానుష కృత్యములు భగవతత్వమును బోధించును. అట్లే శ్రీ రామావతారమున తాటకావధ, శివధనుర్భంగము మొదలగు పరాక్రమ కృత్యములుగాక అహల్య శాప విమోచనము మొదలైనటువంటివి భగవతత్వమును బోధించున్నవి. ఇట్టి పరాక్రమ కృత్యములు మహిమాతిశ కృత్యములను కాక కొన్ని లక్షణములే అనితర సాధారణములై భగవతత్వమును బోధించినవి శ్రీరామచంద్రుని కలవని వాల్మీకి నారద సంవాదము ప్రతిపాదింపబడినది. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్త సర్వభూతేషు కో హితః విద్వాన్ కస్ విద్వాన్ కస్మ మధ్యశ్చ కశ్చైకే ప్రియదర్శన ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో అనసూయః ఇత్యాది లక్షణములుగా మహాపురుషుడు ఈ కాలమున ఈ లోకమున ఎవడు అని నారదుని వాల్మీకి ప్రశ్నింప నారదుడు బహవో దుర్లభాశ్చైవయే త్వయా కీర్తిత గుణాః, నీవు చెప్పిన గుణములు చాలా గలవు, సర్వసాధారణములు కావు, మానవ దుర్లభములు. నేను అట్టి మహాపురుషుని తెలుసుకుని చెబుతున్నాను వినుము అని ఆరంభించి శ్రీరామచంద్రుని పేర్కొని వారి సద్గుణములను కీర్తించెను. నియతాత్మా వాగ్మీ శ్రీవాన్ ద్యుతిమాన్ ధృతిమాన్ బుద్ధిమాన్ నీతిమాన్ యశస్వీ జ్ఞాన సంపన్న శుచః వశ్యః సమాధిమాన్ సర్వశాస్త్రార్థతత్వజ్ఞః స్మృతిమాన్ ప్రతిభాననాన్ సర్వలోకప్రియః క్షమయా పృథివీ సమః ధనదేన నమస్యాగే ప్రజాపతి సమః ధర్మస్య పరిరక్షితాం ఇత్యాది సద్గుణములను ప్రస్తుతించెను. జ్ఞానశక్తి ప్రధానములైనటువంటి అవతారములందు ఇట్టి లక్షణముల చేతని అవతార పురుషోత్తమును గ్రహింపవలెననుట విచారించు వారికి స్పష్టముగా తెలుసున్నది. అల్పబుద్ధి, అల్ప బలము, అల్ప ఆయుర్దాయము ఇట్లు శక్తి సామర్థ్యాదులు అల్పమై తప క్రియాశూన్యమైనటువంటి కాలమందు సంహారమునకై భగవంతుడు అవతరింపవలసిన ఆవశ్యకత లేదు. సంహా సంహారము భగవంతుని సంకల్పము చేతనే కలుగును. కావున ఎట్టి సమయములందు దయాసముద్రుడు ఆ భగవంతుడు ప్రజలకు సద్ధర్మములను బోధించి ధర్మ సంస్థాపనము చేయుటయే ముఖ్య కర్తవ్యము. అట్లు సకల విషయములందు సర్వజ్ఞతము కలిగి విచిత్ర వస్తు నిర్మాణ శక్తి, దీనదయ, భూతదయ, సర్వలోక ప్రియత్వము, అనంత త్యాగశీలము, ప్రతిభ, వక్తృత్వము మొదలైనటువంటి సకల సద్గుణములు కలిగి ధర్మ సంస్థాపనయే ముఖ్య కర్తవ్యముగా గల మహాపురుషుని జ్ఞాన శక్తి ప్రధాన అవతారముగా నిశ్చయింపవలెను. సత్యవ్రతం సత్యపరం త్రిసత్వం సత్యస్య యోనిం నిహితం చ సత్యే. సత్యవ్రతుడై, త్రిసత్యుడై, సత్యసాయి అయి, సకల సద్గుణములు కలిగి అమిత త్యాగి అయి ధర్మ సంస్థాపనమును చూడ భగవంతునకు జీవకోటి గల కృపయే అవుతున్నది. ఇట్లు శ్రీ పిడపర్తి కృష్ణమూర్తి శాస్త్రి. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.